ఇక రాజ్యసభలో ఆన్లైన్ గేమింగ్ బిల్లు పాస్ అంట. చర్చ లేకుండానే బిల్లుకు ఆమోదం తెలిపిన పెద్దల సభ, విపక్షాలు ఆందోళన చేస్తున్నప్పటికీ బిల్లుకు ఆమోదం అట. ఇక ఆ రాజ్యసభలకు సంబంధించి ఏది ఆన్లైన్ గేమింగ్ ఏదైతే ఉన్నదో ఆన్లైన్ గేమింగ్ సంబంధించి బిల్లు పాస్ చేశారంట. దాన్ని విపక్షాలు అడ్డుకుంటే విపక్షాలు ఆందోళన చేస్తున్నప్పటికి కూడా బిల్లునకు ఆమోదం తెలపడం జరిగింది. సో మరి ఈ బిల్లు ఏంది ఒకసారి చూద్దాం. ఇక online gaming bill 2025 ఎట్టకేలకు పార్లమెంట్లో పాస్ అయింది. ఇవాళ రాజ్యసభలో ఆ బిల్లుకు ఆమోదం దక్కింది. విపక్షాలు తీవ్ర ఆందోళన చేపడుతున్నప్పటికీ బిల్లును పాస్ చేశారు. ఎటువంటి చర్చ లేకుండానే బిల్లుకు పచ్చజెండా ఊపారు. కేంద్ర IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఈ బిల్లును ప్రవేశపెట్టారట. ఆన్లైన్లో జరిగే అన్ని రకాల మనీ గేమ్స్ను నిషేధిస్తూ ఈ బిల్లును రూపొందించారు. అయితే ఈ బిల్లు ద్వారా ఈ స్పోర్ట్స్, ఆన్లైన్ సోషల్ గేమింగ్ను మాత్రమే ప్రమోట్ చేస్తున్నారు. విపక్షాల సభ్యులు ఇచ్చిన సవరణలు తోసిపుచ్చుతూ ఇవాళ రాజ్యసభలో ఆ బిల్లుకు ఆమోదం దక్కింది. ఆన్లైన్ గేమింగ్ బిల్లుకు బుధవారం లోక్సభలో క్లియరెన్స్ దక్కిన విషయం తెలిసిందే. Online money games, banks, financial ఇన్స్టిట్యూషన్కు చెందిన వాణిజ్య ప్రకటనపై కూడా నిషేధం విధించారట. డబ్బులు డిపాజిట్ చేసి ఆన్లైన్ మనీ గేమ్స్ ఆడే విషయం తెలిసిందే. గెలిస్తే ఎక్కువ డబ్బులు వస్తాయన్న ఆశతో ఈ క్రీడల పట్ల ఆసక్తి పెరుగుతుందట. సో మొత్తానికైతే ఏదైతే ఆన్లైన్ ఎవరైతే విపరీతంగా పెరిగింది కదా ఆన్లైన్ గేమింగ్ సంబంధించి డబ్బులు పెట్టి సంపాదించుకుంటారు కదా, దాని మీద మాత్రం ఒక బిల్లు తీసుకురావడం జరిగింది. దాంట్లో ఈ స్పోర్ట్స్, ఆన్లైన్ సోషల్ గేమింగ్ సంబంధించి మాత్రమే ప్రమోట్ చేస్తూ ఉన్నారట. మిగతాది ఆన్లైన్ మనీ గేమ్స్, అదేవిధంగా బ్యార్ బ్యాంక్స్, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్స్ సంబంధించి చెందిన వాణిజ్య ప్రకటనలపై మాత్రము నిషేధం విధించారట. ఎవరైతే ప్రకటనలు ఇస్తారు కదా మనీ బ్యార్ బ్యాంక్స్ సంబంధించి కావచ్చు, అదేవిధంగా మనీ గేమ్స్ సంబంధించి కావచ్చు, ఇతరత్ర గేమ్లకు సంబంధించి ఉంటాయి కదా, మనీ ఎవరైతే నష్టపోతూ ఉంటారో వాటిది మాత్రము నిషేధించడం జరిగింది.